Welcome to TSR kitchens. నేను మీ శారద. కజ్జికాయలు అనగానే అందరూ రకరకాలుగా వెరైటీ వెరైటీగా చేస్తూ ఉంటారండి. ఈరోజు నేనైతే రవ్వతో చేసి చూపించబోతున్నాను. ఎన్ని రోజులు ఉన్నా కరకరలాడుతూ క్రంచీగా క్రిస్పీగా ఉంటాయి, మెత్తబడకుండా. ఒక్కటి తినేవాళ్ళు 2-3 తినేలాగా అంత టేస్టీగా ఉంటాయండి ఈ కజ్జికాయలు. ఇంట్లో చేశారా బయట కొన్నారా ఏది తేడా తేల్చుకోలేనంత టేస్ట్గా ఉంటాయండి. ఇప్పుడైతే తయారీ విధానం చూసేద్దామండి. స్టవ్ పై బాండీ పెట్టుకొని 2 స్పూన్లు నెయ్యినైతే వేసుకొని, నెయ్యి వేడెక్కిన తర్వాత ఒక కప్పు జీడిపప్పు పలుకుల్ని తీసుకొని ఎర్రగా వేపి ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టుకోండి. మరొక కప్పు కిస్మిస్లను కూడా తీసుకొని ఎర్రగా వేపి అదే ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మరొక స్పూను నెయ్యినైతే తీసుకొని ఒక గ్లాస్ బొంబాయి రవ్వను తీసుకున్నానండి నేను. ఎర్రగా వచ్చేంత వరకు ఈ నేతిలో వేపి తీసుకోండి. ఇది హాఫ్ కేజీ దాకా ఉంటుందన్నమాట. ఇలా ఎర్రగా వేపుకున్న బొంబాయి రవ్వని ఒక బౌల్లోకి పోసుకోవాలి. ఏ గ్లాస్తో అయితే మనం బొంబాయి రవ్వ తీసుకున్నామో అదే గ్లాస్తో కనుక పంచదార తీసుకున్నట్టయితే తీపి కరెక్ట్గా సరిపోతుంది. రెండు కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక 50 గ్రాముల దాకా ఎండు కొబ్బరిని తీసుకొని దానిలో 4-5 యాలకులను కూడా వేసి మెత్తగా మిక్సీ పట్టుకొని వేయించుకున్న రవ్వలోకి కలుపుకోండి. ఒక 50 గ్రాముల దాకా పుట్నాలను కూడా తీసుకొని ఒక్కసారి పల్సిచ్చి అలా తీసేసినట్లయితే పప్పులు పప్పులుగా వేస్తే బాగుంటుందండి రవ్వలోకి. ఒక 50 గ్రాముల దాకా పటికి బెల్లాన్ని కూడా చిన్న చిన్న చిప్స్గా చేసి రవ్వలోకి వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు వేయించి పెట్టుకున్న జీడిపప్పు కిస్మిస్లను కూడా వేసి మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా అన్నీ కలుపుకున్న తర్వాత ఒక స్పూను రవ్వను తీసుకొని టేస్ట్ చూడండి. ఇలా రవ్వతో కజ్జికాయలు చేస్తే సూపర్గా ఉంటుందండి. ఇలా నేను చూపించిన విధంగా ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు తప్పకుండా కామెంట్ చేయండి. ఇప్పుడు కజ్జికాయలు తయారు చేయడానికి ఒక కప్పు మైదా పిండిని తీసుకున్నానండి. ఇది కూడా అంతేను, హాఫ్ కేజీ దాకా ఉంటుంది, 500 గ్రాములు. ఈ ప్లేస్లో గోధుమ పిండి అయినా బాగుంటుందండి, కానీ మైదా పిండితో చేస్తేనే క్రంచీ టేస్ట్గా ఉంటాయి అన్నమాట. పిండిలోకి రుచికి సరిపడినంత ఉప్పును వేసి కలుపుకోండి. కజ్జికాయలు క్రిస్పీగా రావడానికి ఆయిల్ని వేడి చేసుకొని పిండిలో వేసి కలుపుకోవాలి. ఈ ప్లేస్లో బటర్ను వేసుకున్నా కానీ బాగుంటుంది. ఈ నూనెని పిండిలో కలిసేంత వరకు కలుపుకోండి. ఇప్పుడు కొంచెం కొంచెం నీళ్ళని వేసుకుంటూ పిండి ముద్దని చపాతీ ముద్దలాగా కలుపుకొని ఒక అరగంట సేపు నాననిస్తే బాగుంటుంది. అరగంట తర్వాత పిండిని మరొక్కసారి కలుపుకొని చిన్న చిన్న ఉండలుగా పూరీల్లాగా ఒత్తుకోవాలండి. వీడియోలో చూపించిన విధంగా ఇలా మందంగా కాకుండా పలచగా కాకుండా ఈ మీడియం సైజులో ఇలా పూరీని చేసుకొని మనం ముందుగా రెడీ చేసుకున్న రవ్వనైతే 2 స్పూన్లు వేసుకొని ఇలా అంచులమ్మటి పాలు కానీ నీళ్ళతో కానీ మనం అద్ది ఒక్కసారి మనం ఇలా మడిచినట్లయితే అతుక్కుంటుందండి. ఇప్పుడు ఇదిగో నేను వీడియోలో చూపించిన విధంగా నా దగ్గర అయితే ఇలాంటి గరిటెతో ఇలా కజ్జికాయల్ని కట్ చేస్తూ ఉన్నాము. మీకు అలా లేకపోతే ఫోర్కుతో అయినా కానీ ఇలా చేసుకున్నట్లయితే కజ్జికాయల షేప్లో వస్తుంది. లేదా కజ్జికాయలది చెక్క ఉంటుంది కదా, దానిలో అయినా పెట్టుకుంటే సరిపోతుందండి. అన్నీ ఇలా తయారు చేసుకొని స్టవ్ పై ఆయిల్ని పెట్టుకొని మంటని లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ కజ్జికాయలను అయితే కాల్చి తీసుకున్నట్లయితే క్రంచీగా క్రిస్పీగా మనకు కజ్జికాయలు అయితే రెడీ అయిపోతాయండి. చూశారు కదా, ఇలా ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చినాయో తప్పకుండా కామెంట్ చేయండి. ఎన్ని రోజులైనా కరకరలాడుతూ క్రిస్పీగా ఇలానే ఉంటాయండి.
అన్నీ ఇలా వేయించి తీసుకోవటమేనండి. చూశారు కదా, ఇదండి ఇవాల్టి వీడియో. అందరికీ దీపావళి శుభాకాంక్షలు.
వీడియో కనుక నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేసి ఒక్క లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపో.